త్వరగా ఫంక్షన్ టైం అయింది ఆ ఏంటి అందిని కొత్త పెళ్లి కూతురు లక్షణంగా పట్టుచీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాగాలేదా బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేది ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు విషయం చెప్తాను కోపం రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా మరి మరి పెళ్ళికి ఫస్ట్ నైట్ చీర కట్టుకున్నాగా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద రాసి రా రాలిపెళ్ళకి మూస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి తాలి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా గట్టిగా అరకు వెళ్ళి చీర జాకెట్ తీసుకురా నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళాం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతే ఈ కుర్చీలన్నిటిని పట్టుకొని ఇప్పుడు ఇలా అంతా ఓకే అయిపోయింది అయిపోయింది అప్పగింతలకి మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి సరే కానీ రేపు ప్రతాను కూడా పెళ్ళికూడకు ఒక సూట్ ఏర్పాటు చేయండి అలాగా వియాల వరకు మన ఏర్పాట్లన్నీ నచ్చినట్టే ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు పాప ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా నీచోండి వీడియో తీయాలి ఆంటీ మీరుండండి ఆంటీ వీడియో తీసుకుందాము కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకొని తర్వాత తీద్దాం చెప్తున్నారు ఇప్పుడు మీరు వీడియో తీయించుకోకపోతే కొంపలే మునిగిపోవు పెళ్ళండి తర్వాత తీంచుకోండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా అంత కొంపనే మునిగిపోయాన్ని మధురపంతుల్లోనే కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వరలు వాళ్ళ పన్ను మానుకుని ఫంక్షన్ కు వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాల వెలగబడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతులు తీరిగ్గా మెక్కుదురు గాని ఆగండి నీకు కొంచమైన మర్యాద తెలుసా చేసే వాళ్ళని ఇలా సగులోనే లేపేస్తావా మాకు మేముగా ఈ పెళ్లికి రాలేదు నువ్వు శుభలేకిస్తే పెళ్లికి వచ్చావు మమ్మల్ని ఇక్కడ ఇంత మంది తింటున్నారు ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒకరోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా పళ్ళి పళ్ళిలుస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు అప్పుడు చెప్తాం బాగోతాం ఏంట్రా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ టిక్కు టక్కు టిక్కు టక్కు టిక్కు టక్కు ఏంటి ఏమీ లేదు సార్ మీ ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితే బుక్ అయిపోతాము వేరే ఎవరన్నా చూసుకుంటాం వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందె మీతో కుదురుతుంది నాతో అవును సార్ మీ ఒంటి మీద పైన పిల్ సైజ్ ఎంత పుట్టి మచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాను సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చుందని నువ్వేలా చెప్పగలిగా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ మొఖం చూసి ఒంటి మీద ఎక్కడ పుట్టు మచ్చలన్నీ ఈజీగా చెప్పగలం ఓ ఆ పందెం వెంత కాశావ్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పండెం కాశాడు ఇన్నాళ్ళకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పైన ఆపిల్ అంతా మచ్చ ఆ నా ఒంటి మీద చో తా పక్కా చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తొడ మీద ఉండి ఉంటద మీదరా బాడీ అయిపోయింది తొడకొచ్చావా చూసు అందరూ చూడండి నా ఒంటి మీద అంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే అడ్డింగ్ ఉందా లేదండి చూశారు కదా ఉందా లేదు ఇంకా చూస్తా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చి ఉంటుందా ఇక్కడ చూసుకో చూసుకో ఇక్కడ ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరెందుకు మీరెందు వెళ్ళడం మాతనే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి వెళ్తున్నావు తక్కువరేగా అది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా సరే జూలీ మళ్ళీ నీ పెళ్లికి వస్తావా అమ్మా పెళ్ళి వస్తాం నందని వినేస్తాం బాయ్ బాయ్ నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట ఇలా ఇవ్వు ఏదో ఖర్చు ఇవ్వు ట్యాప్ పాడైపోయింది నీళ్లు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో ప్లంబర్ ని తీసుకొచ్చి రిపేర్ చేయించు అలాగే నాకైతే అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు మరేంటి కానీ అమ్మే తొందర పెడుతోంది ఈసారి తప్పదల మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఆయన ఎవరో తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేయండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడిస్తావేంటి ఆయన కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే నేను డిస్మిస్ చేయగలరు అనవసరంగా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా కరెస్పాండెంట్ కొడుకు అయితే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిందు ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండిరా ముగ్గురు కలిసి మైట్లో తృప్తిగా పోంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆవిడ డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అదుతులను మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైం పద్ధతి లేకుండా రాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది లాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనం పట్టించుకుందాం ఓకే రండి రండి తీసుకో తీసుకోండి తీసుకో ఇది ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే లాగిన్ చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏమండి మీరు వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తలమార్చిన వాడిని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండాంగాడు అదే రమేష్ రాలేదు కదా గురే నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టే సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందిరా చేయి కొడుకుంటావా వద్దురే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏంటమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కాదు నాయనా ఓకే ఒరేయ్ మనిషిని అని కూడా ఎవడో తినరా రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడితాయి అసలు ఈ నందినికి అసలు ఏమైంది వాళ్ళ నీ కొంచెమైనా మేనస్ ఉందా ఫ్రెండ్స్ ని భోజనాన్ని పిలిస్తే ఇలా ఇన్సల్ట్ చేస్తావా నాకు మేనస్ కాదండి మీకు కల్చర్ తెలుసా ఇంట్లో పెళ్లి అమ్మాయి ఉంది అర్ధరాత్రులు మీరు ఇలా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రేపు అమ్మాయి పెళ్లికి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఫ్రెండ్స్ తో వచ్చారని నాకు ముందే తెలుసు అందుకే అలా మాట్లాడాను మీకోసం ఉంచిన హాట్ ప్యాక్ ని దాచేసి కావాలని ఇలా చేశాను రేపు పగలు మీ ఫ్రెండ్స్ ని ఇంటికి పిలవండి నాలుగు రకాల వంటలతో అన్నం పెడతాను మీరు కూర్చొని అది నా నందిని వెల్ ప్లేడ్ థ్యాంక్స్ కంగ్రాట్స్ ఈ సార్ ఇండియా టీమ్ లోను ఖచ్చితంగా సెలెక్ట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అశోక్ రంజీ ట్రోఫీ కోసం బాంబే వెళ్లి నాలుగు రోజులైంది మ్యాచ్ ఆడి ఎప్పుడు వస్తారో నీకేమైనా తెలుసా హలో నందు నేను అశోక్ ని మ్యాచ్ లో మనమే వినయం నేను సెంచరీ కొట్టేశాను అలాగా కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ రేపు రాత్రి బయలుదేరి వచ్చేస్తున్నాను అవును జూలి ఏం చేస్తుంది ప్రేయర్ చేస్తుంది పిల్ల వద్ద